యాదవులు అందరికంటే ఉన్నత స్థానాల్లో ఉండాలంటే చదువులో రాణించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. దెందులూరు మండలం గోపన్నపాలెం ప్రభుత్వ వ్యాయామ కళాశాల ప్రాంగణంలో జరిగిన యాదవ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీరితో పాటు Eluru MP Putta Mahesh Kumar, Denduluru MLA Chintamaneni Prabhakar, Eluru MLA Badeti Radhakrishnaiah, ఈడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ యాదవుల అభివృద్ధి కోసం తెలుగుదేశం ప్రభుత్వం యాదవ సామాజిక వర్గానికి పెద్దపీట వేసిందని అన్నారు. యాదవులకు ఎటువంటి అవసరమున్నా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఇప్పిలి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ యాదవ సామాజిక వర్గం కార్తీక వన సమారాధన కార్యక్రమం వైభవంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నియోజకవర్గాల్లో కూడా అత్యధిక మెజార్టీతో గెలిచి నికార్సైనటువంటి యాదవ నాయకుడు, యదువంశ ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ పల్లా శ్రీ
కృష్ణ భగవానుడి వారసులు అంటే మాత్రం అందరూ ఒప్పుకుంటాం, అవునా కదా? ఎవరు మాట్లాడలే. అవును, మరి కృష్ణ భగవాను యొక్క వారసులు కావాలంటే ఏం చేయాలి? నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, సమాజం పట్ల గౌరవం ఉండాలి, మాట కట్టుబడి ఉండాలి, తల్లిదండ్రుల్ని కన్నుకి రెప్పలాగా చూసుకోవాలి, ఎదురు కులాల వారికి గౌరవం ఇవ్వాలి. ఖచ్చితంగా యాదవ జాతికి పేరు తెచ్చే విధంగా కృష్ణ భగవాన్ యొక్క వారసులుగా ధర్మాన్ని మార్గంగా, నీతి నిజాయితీ మార్గంగా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు యాదవ సోదరులు వచ్చినా ఖచ్చితంగా వాళ్ళ హక్కును చేర్చుకొని వాళ్ళకి ఏ అవసరం ఉన్నా వారికి తగు సహాయం చేసి ముందుకు నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ అవసరం వచ్చినా మేము మీకు ఉన్నామనే ధైర్యంగా ఉండండి. మీ జోలికి ఎవరికి వచ్చినా సరే ఇక్కడ మేము ఉన్నాం, మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మంగళగిరిలో లోకేష్ గారి ఆధ్వర్యంలో అక్కడ వన సమారాధన జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలి. అదేవిధంగా బాపట్లలో జరుగుతున్నటువంటి 5 గంటలకే ప్రజలతో మమేకమైనటువంటి పేదల పక్షపాతి, అదేవిధంగా మన యాదవులన్నా కూడా
యాదవ కులంలో ప్రముఖ స్థానం కల్పించినందుకు పల్లా శ్రీనివాసరావు గారు ఈ విధంగా మన ఏలూరు రావడం మనకు చాలా గర్వకారణం, మన అదృష్టం కూడా. తెలుగుదేశం పార్టీ మరి ఎవరైతే మరి చాలా నిజాయితీతో పనిచేస్తారో, ఏదైతే కష్టపడి మరి రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక మెజారిటీ వచ్చినప్పుడు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఫస్ట్ టైం మరి పల్లా శ్రీనివాసరావు గారికి మరి రాష్ట్ర అధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఏలూరు నియోజకవర్గంలో కూడా 100 సంవత్సరాల నుంచి కూడా మా నాన్నగారు మా తాతగారు అప్పటి నుంచి కూడా మరి యాదవ నాయకులందరితో కూడా మరి అత్యంత సాన్నిహిత్యం ఉన్నది. అలాగే తక్కువ కాలంలో కూడా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఏదైతే వచ్చారో ఆయనతో కూడా అత్యంత సన్నిహితంగా మరి మెలుగుతూ మేము చేసే కార్యక్రమాల్లో మరి ఆయన కూడా భాగస్వామి అయ్యి ఏదున్నప్పటికీ కూడా మరి ఒక అన్నదమ్ముల్లాగా మేము కలిసి పనిచేస్తున్నాం అంటే అది మీరందరూ కూడా ఒక సోదర భావంతో మెలగబట్టి.
సాంప్రదాయం, సంస్కృతి, హైందవ ధర్మం, హిందూ ధర్మం, హిందూ.
ఈరోజు ఈ యొక్క యాదవంలో పుట్టినందుకు వాళ్ళంతా కూడా గర్వపడేలాగా వివిధ రంగాల్లో రాణిస్తూ ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ విధంగానే రాణించాలని, రాణిస్తూ మమ్మల్ని కూడా ఆశీర్వదించాలని, తప్పనిసరిగా మీ మనిషిగా, మీ పక్షపాతిగా మీకేముందో అవసరం దాని మేరకు మేమంతా కూడా ఆనందములాగా ఉండి కలిసి పనిచేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఈ కుల సంఘం మాది కాకపోయినప్పటికి కూడా మీరు మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.
పల్లా శ్రీనివాసరావు ఒక్కరు ఉంటారు.
దయచేసి రాష్ట్ర అధ్యక్షులు వారు బాపట్ల దాకా వేసి సార్కి మరి దారి ఇవ్వాల్సిందిగా కోరుచున్నామండి.
మిగతా వాళ్ళ తర్వాత చేద్దాం ప్లీజ్, సమయం ఉంది కదా. ఇక్కడ ఉండే వాళ్ళకి తర్వాత చేద్దాం, ఉండే వాళ్ళకి చేయండి.
అలాగే మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి రాష్ట్ర యాదవ తిరుపతి తెలుగుదేశం పార్టీ
వెనక వాళ్ళని ఖాళీ చేసి అన్న వెనక్కి నుంచోండి అన్న.
కొంచెం ప్లీజ్ అండి. మనందరి ప్రీతమ నాయకులు, దెందులూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మనందరి ప్రీతమ నాయకులు శ్రీ chinthamaneni Prabhakar గారికి సన్మానం చేస్తున్నారండి. మనందరి నాయకులు, ప్రజానాయకులు శ్రీ chinthamaneni Prabhakar గారికి మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మనందరి ప్రీతమ నాయకులు, ప్లీజ్ దయచేసి వెనక్కుండాలి ప్లీజ్. భవనన్న సార్ ఎలా చూడాలి, ఒకసారి సైడ్ గుండి చూస్తే అందరూ కనపడతారు.
దారిస్తే.
యువ నాయకులు, యువ పార్లమెంటేరియన్ అయినటువంటి
అందరు కూర్చోండి ప్లీజ్. అందరినీ కలిసేసే వెళ్తా. అందరు
అత్యంత సన్నిహితులు పల్లా శ్రీనివాసరావు గారికి, chinthamaneni ప్రభాకర్ గారికి, ఏలూరు ఎమ్మెల్యే గారికి, మరి ముఖ్యంగా ఇక్కడ మన మధ్యన ఉన్నటువంటి గౌరవ ఎంపీ పుట్టా మహేష్ గారు, అలాగే మహేష్ గారు, అలాగే చింతయ్య గారు, బాలు గారు, ఇతర యాదవ నాయకులు, వేదిక ముందు ఉన్నటువంటి
ఎందుకంటే నేను యాదవ కులంలో పుట్టకపోయి ఉంటే నేను ఇవాళ మీ ముందు ఎంపీగా ఉండేటోడిని కాదు, ఇంత పై స్థాయికి కూడా వచ్చేటోడిని కూడా కాదేమో. ఎందుకంటే చిన్నప్పుడు అంతా కూడా చాలా కష్టాలతో చూసి పైకి వచ్చిన వాళ్ళం. చిన్నప్పుడు అంతా కూడా యాదవులు అంటే ఒక కమిట్మెంటు, ఒక మాట చెప్పారంటే మాట మీద నిలబడే మనుషులు. అదే మనిషి పైకి రావాలంటే, ఒక యాదవుడు పైకి రావాలంటే చాలా కష్టం. ఎందుకంటే వేరే కులాలందరూ కూడా యాదవులు ముందుకు పోవడానికి కొంచెం వరకు మీ అందరికి తెలుసు కష్టంగా ఉంటుంది. అలాంటిది యాదవ కులంలో మా నాయన వీళ్ళందరూ కష్టపడి పైకి వచ్చినాక, మేమందరం కూడా బిజినెస్లో రాణించినాక ఇవాళ ఏలూరు పార్లమెంట్లో మీరందరూ కోరుకుంటే నేను మీ ఎంపీగా ఇవాళ గెలవడం జరిగింది, రావడం జరిగింది. ఇవాళ యాదవులు సోదరులందరూ కూడా ఇవాళ కోరుకోకపోయింటే మాకు ఇక్కడ యాదవుడు నాయకుడు కావాలని మీరందరూ ధర్నాలైనా కానీ లేకపోతే మీ కోరిక లేకపోయి ఉంటే నేను ఇవాళ మీ ముందు మీ ఎంపీగా ఉండేటోడిని కూడా కాదని కూడా మీ అందరికీ తెలుపుతున్నా. మీరందరూ కూడా మీ ఆశయాలు ఏమేమి ఉన్నాయో ఆ ఆశయాల్ని నా తరపున కూడా చూస్తున్నారని కూడా నాకు తెలుసు. మీ అందరు కూడా నా మీద చాలా నమ్మకం కూడా పెట్టుకున్నారని కూడా నాకు తెలుసు.
పేరు ఇప్పి వెంకటేశ్వరరావు. నేను ఏలూరు జిల్లా బీసీసీఎల్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వన సమారాధన, యాదవ వన సమారాధన ఘనంగా జరిగింది, జరుగుతుంది కూడాను. ఈ కార్యక్రమానికి చంద్ర ప్రభాకర్ గారు, దెందులూరు నియోజకవర్గం శాసనసభ్యులు, అట్లాగే రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ పల్లా శ్రీనివాస్ గారు, పుట్ట మహేష్ యాదవ్ గారు, బడేటి సంటి గారు, ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. భారీ ఎత్తున మేము చేయటం జరిగింది ఈ కార్యక్రమాన్ని. జిల్లా నలుమూలల నుండి యాదవులంతా కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఇక్కడ అన్ని కార్యక్రమాలు, అది మన లేడీస్కి అలాగే పిల్లలకి కూడా అన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్లోని మొత్తం అందరూ కూడాను పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం మేము కొన్నాళ్ళు బట్టి ఇంతకుముందు చేసిన, ఇప్పుడు ఘనంగా, ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం ఘనంగా చేయదలుచుకొని చేస్తున్నాము. నలుమూలల నుండి, ఏలూరు జిల్లా మొత్తం నలుమూలల నుండి కూడా యాదవ ప్రముఖులు కానీ, జిల్లా నాయకులు కానీ, జిల్లా యాదవ నాయకులు కానీ అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.